హాయ్ అండి, welcome to my channel. Chicken noodles పిల్లలు బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో అసలు ఇలాంటి ఫుడ్ తినకుండా మనం కూడా అప్పుడప్పుడు రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఇలాంటి ఫుడ్ పిల్లల కోసమైనా ఆర్డర్ చేస్తూ ఉంటాం. అదంతా హెల్దీ కాదండి. దాన్ని మనం ఇంట్లోనే హెల్దీ వేలో అప్పటిదప్పుడు ఫ్రెష్గా చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ తినేసేయచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఒక 10-15 వెల్లుల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 4-5 పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక రెమ్మ వరకు కరివేపాకును కూడా వేసుకొని ఆయిల్లో మంచిగా వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత ఇక్కడ నేను బోన్లెస్ చికెన్ పావు కేజీ తీసుకున్నానండి. వీటిని ఉప్పు నిమ్మరసం వేసి శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వంపేసిన తర్వాత ఈ ఉల్లిపాయల దాంట్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో అసలు ఇలాంటి ఫుడ్ పిల్లలు తింటారండి చాలా ఇష్టంగా, కానీ అదంతా హైజీనిక్గా ఉండదు. ఎప్పటిదో చికెన్ ఉంటుంది, ఎంత అసలు ఆ ప్రాసెసే అంత బాగుండదండి. మనం ఇంట్లో కూడా అంతకన్నా మించి ఇప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఇలా చికెన్ని కాస్త ఉడికిన తర్వాత మూత పెట్టేసేయండి. తర్వాత చూడండి చికెన్ నుండి కాస్త ఆయిల్ రిలీజ్ అవుతుంది. అంతా వెళ్ళేసి మంచిగా పొడి పొడిలాడయ్యే వరకు చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక ముగ్గురి వరకు చికెన్కి ముగ్గురు 3 మెంబర్స్కి సరిపడంత ఈ మ్యాగీ నూడిల్స్ చేస్తున్నానండి. మీరు ఎంత కావాలో దాన్ని బట్టి చికెన్ మ్యాగీ నూడిల్స్ చేసుకోవచ్చు. మ్యాగీ నూడిల్సే లేకుంటే మార్కెట్లో దొరికే నూడిల్స్ కూడా వాడుకోవచ్చు, ఇప్పి అయినా వాడుకోవచ్చు. నేనైతే ఇప్పి వాడుతున్నానండి. ఇప్పుడు ఆ చికెన్ ముక్కలు కాస్త వేగిన తర్వాత 3 masala packets, Maggi noodles masala packets వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, కారము, కొద్దిగా గరం మసాలా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పొడులన్నీ చికెన్కి బాగా మిక్స్ అయ్యి ఇందులోని నీచు వాసన అంతా పోయి మంచి స్పైసీగా రెడీ అవుతాయన్నమాట చికెన్ పీసెస్. మీరు తినగలిగే, మీ పిల్లలు తినే అంత కారంని దృష్టిలో పెట్టేసుకొని ఈ మసాలాల ఐటమ్స్ అన్నీ వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు చికెన్ని బాగా మసాలాలో రోస్ట్ అయిపోయిన తర్వాత నేను 3 మెంబర్స్కి అని చెప్పాను కదండి, 3 కప్పుల వాటర్ వేసాను. వాటర్ వేసి మూత పెట్టి బాగా మరగనివ్వాలి. తర్వాత మూత తీసి చూడండి, 3 ఇప్పి నూడిల్స్ నేను తీసుకుంటున్నాను. వీటిని ఇలా అనేసి వేసేయండి కడాయిలో. ఇప్పుడు మెల్లగా కలిపేసుకోవాలి. మీరు ఎంతమంది ఉన్నారో ఇంట్లో ఆ మెంబర్స్ని బట్టి ఇవి చేసుకోవాల్సి ఉంటుంది. నేను 3 మెంబర్స్కి సరిపడా చేస్తున్నాను. మూత పెట్టేసి కాస్త మగ్గనివ్వండి. చూడండి, మరీ ఎక్కువ వాటర్ వేయొద్దండి, ఎందుకంటే కొలత ప్రకారం ఒక్కరికి ఒక కప్పు వరకు అన్నట్టు కొలతగా వేసుకోవాలి. తర్వాత మూత తీసేసి కలిపేసుకోవాలి. మంచి మసాలాలు అన్నీ పడ్డాయి కాబట్టి మంచిగా స్పైసీ స్పైసీగా ఉంటుంది. అండ్ హోమ్ మేడ్ కాబట్టి చాలా హెల్తీ అన్నమాట. ఎప్పుడైనా పిల్లలు బయట ఫుడ్ కాకుండా ఇంట్లో తినాలంటే ఇలాంటి ఫుడ్ ఇంట్లో చేసి ఇవ్వండి. ఎప్పుడో ఒకసారి తింటే ఏం పర్వాలేదండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి మూత వెంటనే పెట్టేయండి. మంచి ఫ్లేవర్ వస్తుంది కొత్తిమీరతోటి. ఇప్పుడు చూడండి, ఇలా మనకి కడాయి నుండి కాస్త సపరేట్ అయిపోయి పొడి పొడిలాడుతూ వచ్చే వరకు బాగా మగ్గించేసుకోవాలి. చికెన్ మంచిగా రోస్ట్ అయింది, ఆల్రెడీ వాటర్లో మంచిగా ఉడికింది. నూడిల్స్ కూడా మంచిగా చూడండి, లూజ్గా కాదు, అలానే మరీ ఇట్లా పొడి పొడిలాడుతూ కాదు, మనకు కాస్త జ్యూసీ జ్యూసీగా ఉన్నట్టుగానే ఉండాలి. మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అన్ని ఫ్లేవర్స్ అన్నీ చికెన్కి నూడిల్స్కి బాగా పట్టుకొని ఉన్నాయి. ఇప్పుడు వెంటనే వేడిగా ఉన్నప్పుడే ప్లేట్లో సర్వ్ చేసియండి. ఇక బయటి ఫుడ్ ఎందుకండి, ఇంట్లోనే ఇంత హెల్తీగా మనం అంటే ఈ ఉన్నంతలో మనం ఇంట్లో హోమ్ మేడ్గా చేసిస్తే మాత్రం ఏదైనా బాగానే ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోని చాలా వరకు ప్లీజ్ తప్పకుండా షేర్ చేయండి. నా ఛానల్లో ఆల్రెడీ చాలా రెసిపీస్ ఉన్నాయండి, ప్లీజ్ తప్పకుండా వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.